ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు ఎమ్మెల్యే సునీల్ కుమార్ జుహీ మోటార్ డ్రైవింగ్ స్కూల్ ప్రారంభించిన అనంతరం డ్రైవింగ్ స్కూల్ యందు ఉన్న సదుపాయాలు, ఈ డ్రైవింగ్ స్కూల్లో శిక్షణ పొందేవారికి అందిస్తున్న సేవలను స్కూల్ నిర్వాహకులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా గూడూరు ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ, చదువుకున్న యువత వారి సొంతంగా చిన్న చిన్న వ్యాపారాలు ప్రారంభించి వారు నిలబడడంతో పాటు నలుగురికి ఉపాధి అవకాశం కల్పించడం అభినందనీయమని అన్నారు. త్వరలో గూడూరు పట్టణంలో జాబ్ మేళా నిర్వహిస్తామని, అర్హత కలిగిన చదువుకున్న యువకులకు వివిధ కంపెనీలలో ఉపాధి అవకాశాలు కల్పించేందుకు చర్యలు తీసుకున్నామని తెలిపారు. మానవుని నిత్య జీవితంలో డ్రైవింగ్ ఒక భాగంగా మారిందని, ప్రతి ఒక్కరూ డ్రైవింగ్పై అవగాహన కలిగి ఉండాలని, ఇలాంటి స్కూళ్ల ద్వారా డ్రైవింగ్ నేర్చుకోవడంతో పాటు డ్రైవింగ్పై పూర్తి అవగాహన కలుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ కిషోర్, తెలుగుదేశం పార్టీ నాయకులు రహీం, చెంచు రామయ్య, రత్నం, డ్రైవింగ్ స్కూల్ నిర్వాహకుడు చైతన్య తదితరులు పాల్గొన్నారు.
చాలా మంది తెలియదు ఏం చేయాలని. వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తే ఆ సింబల్ చూసి ఆపుతారు అనమాట. ఈ సింబల్ వేసి చాలా మంది ఏం సింబల్ అయితే రోడ్డు సైడ్ పోతారు కదా.
ఉంది ఎక్కడ నాన్ స్టాపింగ్. నువ్వు వస్తే పార్టీ ఆఫీసా లేకపోతే రహీం భాయ్ ఆఫీసా? అంతే. ఆ? ఇంకా మాకు రాజమౌళి ఉన్నాడు.
ఇటీవల విజయవాడలో కురిసినటువంటి భారీ వర్షాల మూలంగా విజయవాడ కానివ్వండి, చుట్టుపక్కల ఉన్న గ్రామాలకు కానీ వరద ముంతెచ్చిన విషయాన్ని మీ అందరూ కూడా తెలుసు. ఈ భాగంలో మా గూడూరు ప్రజలు, దాతలు, అధికారులు అందరూ కూడా స్వచ్ఛందంగా వాళ్ళ యొక్క సహాయాన్ని సీఎం సహాయ నిధికి ఇవ్వడం, అలాగే ముఖ్యంగా మా తెలుగుదేశం పార్టీ నాయకులు, పార్టీ అధ్యక్షులు ఒకరి మీద ఒకరు పోటీ పడి ఆ యొక్క మండలాలు వారీగా డబ్బులు సీఎం రిలీఫ్ ఫండ్కి ఇవ్వడం నిజంగా వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే స్వచ్ఛంద సేవా సంస్థలకి, అలాగే బాస్ సంబంధించిన సంస్థకి, జూహీ డ్రైవింగ్ స్కూల్ ఓపెనింగ్కి వచ్చినటువంటి మా ఆర్టీఓ గారికి, అలాగే అలాగే ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చాలా ముఖ్యమైనటువంటి పరిస్థితి, మనిషి ఉన్న ఉదయం లేచి నిత్యం జరిగేటువంటి కార్యక్రమాల్లో ఈ డ్రైవింగ్ అనేది చాలా ముఖ్యం. అంటే ఒక డ్రైవర్ అంటే ఒక కారుకో లేకపోతే లారీకో కాదు, స్కూటర్ అయినా కానీ డ్రైవింగ్ అనేది అవసరం, సైకిల్ అయినా కానీ డ్రైవింగ్ అనేది అవసరం. ఎందుకు చెప్తానంటే ఇక్కడికి వస్తే సిగ్నల్స్ వస్తాయి, సైకిల్ తొ తొక్కే అతనికైనా లేదా స్కూటర్ నడిపే అతనికైనా, ముఖ్యంగా కారు నడి నడిపే వాళ్ళకైనా ఇక్కడికి వస్తే కొంచెం నాలెడ్జ్ ఉంటుంది డ్రైవింగ్ పైన. కాబట్టి ఆ నాలెడ్జ్ని వచ్చేదానికి ఇన్స్ట్రక్టర్ని కూడా ఇక్కడ మా చైతన్య ఏర్పాటు చేసినందుకు నిజంగా ధన్యవాదాలు. చాలా సంతోషం. ఇలా నిరుద్యోగులు ముందుకొచ్చి మేము మేము బతుకుతూ మాతో పాటు నలుగురిని బతికిస్తామని చెప్పి ఇలాంటి చిన్న చిన్న ప్రాజెక్టులు ఎంచుకొని చేయడం నిజంగా సంతోషం. రాబోయే రోజుల్లో కూడా మన గూడూరులో ఒక జాబ్ మేళా కూడా కండక్ట్ చేస్తున్నాం. ఖచ్చితంగా గూడూరులో లోకల్ వాళ్ళకి ఎవరైతే అర్హులు ఉంటారో ఆల్మోస్ట్ ఆల్ వాళ్ళందరూ కూడా ఉద్యోగాలు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా త్వరలో నిర్వహిస్తామని చెప్పి తెలియజేస్తూ, మరొకసారి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు ఇక్కడ వచ్చేసిన మన అతిథులకి, రాజకీయ నాయకులకి, ముఖ్యంగా చైతన్య గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ.
నోరూరించే రుచులతో మన నాయుడుపేటలో మీ అందరికీ అందుబాటులో Karachi restaurant. Chinese, Indian, tandoori, veg and non veg meals తో పాటు కరాచీ స్పెషల్ బిర్యానీ, హైదరాబాద్ దమ్ బిర్యానీ, నాటుకోడి ఫ్రై, నాటుకోడి పులుసు, రాగి సంకటి, బొమ్మిడాయి పులుసు, కొరమీను పులుసు, ప్రాన్స్ ఫ్రై, బోటీ ఫ్రై, బోటీ కర్రీ, మటన్ ఫ్రై, మటన్ తలకాయ కర్రీ, మటన్ పాయాతో పాటు బుధవారం, ఆదివారం రోజుల్లో రుచికరమైన మటన్ బిర్యానీ అందించడం మా ప్రత్యేకత. మా వద్ద క్యాటరింగ్ సౌకర్యంతో పాటు ఫ్రీ హోమ్ డెలివరీ కలదు. ఇట్లు కరాచీ రెస్టారెంట్, బ్రాహ్మణ వీధి, ఓల్డ్ శ్రీనివాస థియేటర్ ఎదురుగా, నాయుడుపేట. మా cell numbers eight five double zero double zero six seven double zero and nine one five four seven one triple four three.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.